తెలుగు ప్రజలంతా ఐక్యంగా ఉండాలని ఆశయంతో ఆమర నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేసిన అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహం ఏర్పాటు ప్రభుత్వానికి లేదా అని మాజీ మంత్రి వెలంపల్లి శ్రీనివాస్ చంద్రబాబుని అమరావతి కోసం లక్ష కోట్లు ఖర్చు చేస్తామని చెప్పే చంద్రబాబు ఏడాదిన్నరలో రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్లు అప్పులు తెచ్చాడని కానీ అమరజీవి విగ్రహ ఏర్పాటుకు మాత్రం చందాలు వసూలు చేసుకోమని చెప్పడం సిగ్గుచేటని మండిపడ్డారు విద్యను అందించే కార్యక్రమంలో విజయవంతంగా వారి యొక్క పరిపాలనలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు చేయటం రోజున గుర్తు చేసుకుంటూ ఈ సందర్భంగా సెంట్రల్ ఆఫీసులో అందరం కూడా ముక్త కంఠంతో వారి సిద్ధాంత బలాలను పుండికిపుచ్చుకొని వారి యొక్క సేవా తాత్పర్యాలను పుండిపుచ్చుకొని వారి చూపించిన బాటలో కొనసాగుతామని ప్రమాణం చేస్తూ గౌరవనీయులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం అందరికీ నమస్కారం ఈరోజు గౌరవనీయులు అమర్జీవి పొట్టి శ్రీరాములు గారి పొట్టి శ్రీరాములు గారి గారి వద్ద సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఘనంగా అర్పించడం వచ్చిన అందరికీ కూడా నా ఉదయపూర్ నమస్కారాలు ముఖ్యంగా పొట్టి శ్రీరాములు గారి గురించి మాట్లాడాలనుకుంటే తెలుగు ప్రజలందరూ కూడా ఒక రాష్ట్రంగా ఉండాలి తెలుగు మాట్లాడే వాళ్ళందరూ కూడా ఒక రాష్ట్రంగా ఉండాలని చెప్పని ఆ రోజు వారి ప్రాణాలు సైతం అర్పించి ఈ తెలుగు ప్రజలందరికీ కూడా ఆంధ్ర రాష్ట్రంగా ఆ రోజు ఏర్పడడానికి వారి ప్రాణాలు అర్పించిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు అదేవిధంగా అనేక సంస్కరణలను తీసుకొచ్చేవాళ్ళు అనేక కార్యక్రమాలు చేశారు పొట్టి శ్రీరాములు గారు వాటన్నిటిని కూడా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఐదు సంవత్సరాల పరిపాలనలో వాటన్నిటిని కూడా ప్రజలకు అందించే విధంగా వారి యొక్క పరిపాలన జరగడం చాలా అభినందనీయం కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం ఆయన దాదాపు ఈ రాష్ట్రంలో దేశంలో నేనే సీనియర్ రాజకీయ నాయకుడు అని చెప్పుకుంటాడు కానీ పొట్టి శ్రీరాములు గారు తెలుగు ప్రజలు తెలుగు మాట్లాడే వాళ్ళందరూ కూడా ఒక రాష్ట్రంగా ఉండాలని చెప్పి కోరుకుంటే రెండు కళ్ళ సిద్ధాంతం ద్వారా వారి యొక్క ఆశయాల్ని తూట్లో పరిచిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అదేవిధంగా ఈరోజు ఆయన మీద ఎంతో ప్రేమ ఉన్నట్టుగా ఈరోజు పొట్టి శ్రీరాములు గారి కంటే నేనే చేస్తానని చెప్పే విధంగా ఏదో అనేక కార్యక్రమాలు చేపడతానే ప్రయత్నం చేస్తున్నాడు కానీ రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు ముఖ్యంగా చెప్పాలంటే పొట్టి శ్రీనివాలు గారు త్యాగ ఫలితంగా వచ్చిన ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం నవంబర్ ఫస్ట్ ఉండేది కానీ మన రాష్ట్రం విడిపోయినా కానీ తెలంగాణ జూన్ రెండో తారీఖు నాడు వాళ్ళ యొక్క అవతరణ దినోత్సవం స్థాపించ చేసుకుంటుంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఆ జూన్ రెండుని ఏదో దిక్కుమాల దినంగా సాగించేవాడు తప్ప నవంబర్ ఫస్ట్ని ఆపేశాడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు అనేక మంది ప్రజా సంఘాలు కావచ్చు అవన్నీ కూడా నవంబర్ ఫస్ట్ ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం చేయించాలనగానే ఆయన ముఖ్యమంత్రిగా ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం నవంబర్ ఫస్ట్ అని చెప్పి జీవో ఇచ్చి అఫీషియల్గా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉత్సవాలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన పోయిన తర్వాత గత రెండు సంవత్సరాల నుంచి నవంబర్ ఫస్ట్ కూడా మర్చిపోయిన వ్యక్తి చంద్రబాబు నాయుడు ఈరోజు నేను అమరావతిలో స్థలం కేటాయించాను దాంట్లో మీరు విగ్రహం పెట్టుకోండి అని చెప్పని ప్రతి వీధిలో కూడా చందాలు అడిగే విధంగా ప్రతి వీధిలో కూడా పొట్టి శ్రీరాములు గారి పేరు చెప్పి చందాలు వసే చేసే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది నేను గతంలో మొన్న కూడా చెప్పాను మీకు ఎన్టీ రాము గారి విగ్రహాన్ని పెట్టడానికి ఏమో పదకొండు కోట్ల రూపాయలు డిపిఆర్ తయారు చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు డబ్బులు ఇస్తే ఏ పొట్టి శ్రీరాముల గారి విగ్రహం రాష్ట్ర ప్రభుత్వం పెట్టలేదా అంత స్తోమత లేదా రాష్ట్ర ప్రభుత్వానికి స్థలం కూడా నామకాగ్గా ఏదో ఒక చీలిక మొక్కలాగా ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఒక విగ్రహాన్ని తీసుకోవడం ఆయన విగ్రహం పెట్టి ప్రతి రాష్ట్రంలో మీ ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో మీటింగ్ పెట్టడం డబ్బులు వసూలు చేయడం అంటే పొట్టి శ్రీరాముల గారిని ఈ రోజుకి రోడ్డు మీద గిట్ చేస్తున్న పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వంలో కనబడుతుంది కూడా నేను మొన్న చెప్పినప్పుడు కూడా వాళ్ళ చలనం రాలా అటు వినుకోండా అని ఇటు మార్చారని చెప్పని ప్రతి విలేజ్లో కూడా మీటింగ్లు పెట్టడం మేము విగ్రహం పెడతాం డబ్బులు ఇవ్వండి అడుక్కు డబ్బులు ఇవ్వండి అని చెప్పని వారి పేరు చెప్పుకొని ఈ కూటమి ప్రభుత్వం డబ్బులు వసూలు చేయడం అంటే ఇంతకంటే బాధాకరం ఏమైనా ఉందా ఆయన రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పిస్తే గౌరవంగా రాష్ట్ర ప్రభుత్వం విగ్రహం పెట్టాల్సింది పోయి అలా కాకుండా కేవలం మీరే విగ్రహం పెట్టుకోండి అని చెప్పని రోడ్డు మీదకి జనాలు వదిలేసి ప్రతి చోట కూడా డబ్బులు లేకపోతే మీకు ఇబ్బందులు ఉంటాయి మిమ్మల్ని వ్యాపారాలు చేసుకునే అని చెప్పిన విధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది నేను మొన్న నేనేదో వినుకొండ వెళ్తున్నాను వినుకొండలో కూడా అదే మీటింగ్ అంట వ్యాపారస్తులందరినీ పిలవడం ముఖ్యంగా ఆరు వయసుల్ని అంటే పొట్టి శ్రీరాములు గారు ఆరు వయసుల కోసం పోరాటం చేశారా వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి విగ్రహం పెట్టాలి మీరు ఈ కూటమి ప్రభుత్వం డబ్బులు పెట్టి పెట్టే స్తోమ కూటమి ప్రభుత్వానికి లేదా అసలు చంద్రబాబు నాయుడికి పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి పూలమాల కానీ పూలేసే అర్హత కూడా లేదని చెప్పి నేను మీ ద్వారా నేను తెలియపరచుకుంటున్నాను రోడ్డు మీద ఆయన ఏదో సీడీ ప్లే చేసి శృతివనం ఎట్లా వస్తుంది ఆవరణం ఇస్తే ఎట్లా వస్తుందని మీరు వేల కోట్ల రూపాయలు పెట్టి రాజధాని అభివృద్ధి చేస్తా అని చెప్పారే వందల కోట్ల రూపాయలు పెట్టి మేము ఎన్టీ రామారావు గారు బొమ్మ పెడతా అని చెప్పారే మేము ఎన్టీ రామారావు గారు బొమ్మకి మేము వ్యతిరేకమే కాదు అది మీ ఇష్టం అది కానీ పొట్టి శ్రీరాములు గారి విగ్రహం కోసం ఎందుకు డబ్బులు వసూలు చేస్తున్నారు ఎందుకు చందాలు వసూలు వేస్తున్నారు ఓన్లీ ఆరు వయసుల దగ్గర ఎందుకు వసూలు చేస్తున్నారు అంటే ఆయన ఆరు వయసులకే నాయకుడిని చేయదలుచుకున్నారా మీరు ఆరు వయసులు మాత్రం పెట్టాలని చెప్పి మీరు ఆలోచన చేస్తున్నారా మీకు బాధ్యత లేదా చంద్రబాబు నాయుడు మాట్లాడితే మాకు ఆయన అంటే గౌరవం ఆయన ఊళ్ళో మేము అది డెవలప్ చేస్తామని కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పొట్టి శ్రీరాములు గారి పేరుతో జిల్లా పెట్టిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి సౌగర్వంగా చెప్పుకోగలుగుతాం చంద్రబాబు నాయుడు ఏం చేశాడండి ఏమి చేయలే శూన్యం ఇప్పుడు ఆయన్ని పెట్టి ఓటు బ్యాంక్ వాడుకోవడం ఆయన్ని పెట్టి డబ్బులు వసూలు చేయడమే కూటమి ప్రభుత్వం చేస్తుంది ఇది మేము పూర్తిగా ఖండిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొన్న మాటలు చెప్పడం జరిగింది తప్పనిసరిగా మన ప్రభుత్వం వస్తే తప్పకుండా ప్రభుత్వం ద్వారా చేయాలి తప్పేటువంటి కార్యక్రమాలు ఏది కూడా ఇలా పబ్లిక్ వసూలు చేయడం అది కూడా వయసు నుంచి వసూలు చేయడం